Praise lord. ఈరోజు హెబ్రోను క్యాలెండరు వాక్య భాగంలో మనకి ఇవ్వబడిన లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం ప్రియులారా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుండి 3వ అధ్యాయము 3వ వచనం. ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించువారము. ప్రియులారా, ఈ చదువుకున్న లేఖన భాగంలో ఈ 3వ అధ్యాయములో మనం గమనిస్తే ఈ 3వ అధ్యాయం అంతా కూడా ప్రియులారా, 3వ అధ్యాయము 1 నుంచి 21 వచనాలు మనం ఈ అధ్యాయంలో గమనిస్తాము. అయితే ఈ అధ్యాయం అంతా కూడా క్రీస్తును సంపాదించుకొనుటకై ఆయనను వెంటాడుట అనేటువంటి మాట ఈ అధ్యాయం అంతటిలో ఒక్క క్రీస్తును సంపాదించుకొనుటకై ఆయనను వెంటాడుట అనేటువంటి విషయాన్ని మనం గమనిస్తాం. ఈ అధ్యాయాన్ని 4 భాగాలుగా మనం విభజిస్తే, ఒకటి ఆత్మచేత సేవ చేయుట మరియు శరీరమందు నమ్మిక ఉంచుకొనకుండుట ఒక భాగము. ఆ 1 నుంచి 6 వచనాల వరకు మనం గమనిస్తే, మరి ఆత్మచేత సేవ చేయుట మరియు శరీరమందు నమ్మిక ఉంచుకొనకుండుట 1 నుంచి 6వ వచనం వరకు మనం గమనిస్తాం. రెండవది ఈ అధ్యాయంలో రెండవ భాగం క్రీస్తు నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకొనుట 7 నుంచి 11 వచనాలలో మనం గమనించవచ్చు. మూడోది క్రీస్తును వెంటాడుట చేత ఆయనను సంపాదించుకొనుట 12వ వచనం నుంచి 16 వచనాల వరకు క్రీస్తును వెంటాడుట చేత ఆయనను సంపాదించుకొనుట అనే భాగం చూడవచ్చు. నాలుగోదిగా దేహము యొక్క స్వరూపాంతరము కోరుటకై క్రీస్తు నిమిత్తము ఎదురు చూచుట. 17వ వచనం నుంచి 20వ వచనం, 21వ వచనం వరకు మనం గమనించవచ్చు. ఈ అధ్యాయాన్ని 4 భాగాలుగా విభజిస్తే ఆత్మచేత సేవ చేయుట, శరీరమందు నమ్మిక ఉంచుకొనకుండుట, క్రీస్తు నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకొనుట, క్రీస్తును వెంటాడుట చేత ఆయనను సంపాదించుకొనుట అనేది మనం గమనిస్తాం. దేహము యొక్క స్వరూపాంతరము కొరకై క్రీస్తు నిమిత్తము ఎదురుచూచుట. అయితే ఈ వచనంలో 3వ వచనంలో మనం గమనించినట్లయితే దేవుని వాక్య భాగాన్ని శరీరమును, ఎందుకనగా శరీరమును ఇక్కడ ఎందుకనగా శరీరమును ఆస్పాదము చేసుకొనక అంటే యూదులైనటువంటి వారు సున్నతిని మాత్రమే ఆధారం చేసుకుంటూ ఉంటారు. భౌతికమైనటువంటి సున్నతి మాత్రమే వారు ఆధారం చేసుకొని మాట్లాడుతూ ఉంటారు. కనుక పౌలు ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకోవద్దు, దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించువారము. క్రైస్తవులుగా అంతరంగములో సున్నతి కలిగి అంతరంగములో పాపమును విసర్జించుట. సున్నతి అనేటువంటి పదానికి మనము ఆలోచన చేసినట్లయితే వేరు చేయబడుట. యూదులు 8వ దినాన సున్నతి చేయిస్తారు. ఆ గోప్యాంగ చర్మాన్ని వేరు చేస్తారు, అంటే కత్తిరించుట, అంటే వేరు చేయబడుట. కనుక సున్నతి శరీర సంబంధంగా వేరు చేయబడుట. దాని అర్థము మనం జ్ఞాపకం చేసుకుంటే పాపము నుండి వేరు చేయబడుట. నీవు భౌతికంగా సున్నతి చేయించుకుంటూ ఉంటారు ఇప్పటికీ కూడా, వారు యూదుల ఆచారం. దాని వలన ప్రయోజనం ఏమీ లేదు. అదే పౌలు గారు చెప్తూ ఉన్నాడు. 3వ వచనంలో మనం గమనిస్తే చివరి భాగంలో ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించువారము. అంటే పరిశుద్ధత లేకుండా ఆచార ప్రకారంగా సున్నతి ఆచరించుట వలన ప్రయోజనమేమి లేదు.
కాబట్టి మనము ప్రియులారా దీన్ని గమనించాలి. అందుకనే మనం దేవుని వాక్య భాగంలో గమనిస్తే ప్రియులారా, ఈ యొక్క మరి మనం గమనించినట్లయితే చూద్దాం లేఖన భాగాల్లో నుండి రోమీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 17వ వచనంలో గమనిస్తే ప్రియులారా చూడండి, మరణము ఒకని అపరాధము వలన వచ్చినదై ఆ ఒకని ద్వారానే ఏలిన ఎడల కృపాబాహుల్యమును నీతి దానమును పొందువారు జీవము గలవారై మరి నిశ్చయముగా యేసుక్రీస్తు ఒకని ద్వారా ఏలుదురు. యేసుక్రీస్తును ఒకని ద్వారానే ఏలుదురు. కాబట్టి వారు ఆచారమైనటువంటి సున్నతి ద్వారా, భౌతిక సంబంధమైనటువంటి ఆచారం వల్ల వారు నీతిమంతులుగా తీర్చబడరు. అందుకనే దీన్ని ఆచరించు మనమే సున్నతి గలవారమని పౌలు గారు 3 ఫిలిప్పీలు 3వ వచనంలో రాస్తూ ఉన్నారు. అందుకనే మనం కొరింథీయులకు రాసిన పత్రికలో 1వ అధ్యాయంలో 31వ వచనంలో మనం గమనిస్తే, అతిశయించువాడు ప్రభునందే అతిశయింపవలెనని అని రాయబడి ఉన్నది. రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును నీతియు పరిశుద్ధతయు విమోచనమాయెను. కనుక జ్ఞానము, నీతి, పరిశుద్ధత కలిగిన వాడే సున్నతి కలిగిన వాడు. కనుక వారు అలాగ కాదు, సున్నతి చేయించుకొని వారు అతిశయపడేవారుగా ఉన్నారు. కనుక మొదటి విషయంలో అంటే పరిశుద్ధత లేకుండా, యథార్థత లేకుండా, మారు మనసు లేకుండా, హృదయంలో సున్నతి చేయబడకుండా, నీవు ఆత్మ సంబంధమైన సున్నతి చేయబడకుండా భౌతిక సంబంధంగా సున్నతి చేయించుకొని నేను పరిశుద్ధుడును అని చెప్పుకుంటే ప్రయోజనమేమీ లేదు. ఇది మొదటి విషయం ప్రియులారా. కనుక మనం గమనించాలి.
కనుక క్రీస్తునందు పాపక్షమాపణ పొంది పాపము నుండి వేరు చేయబడి ప్రత్యేకంగా జీవించుటయే నిజమైన సున్నతి. కనుక నీవు ఈరోజు నిజమైన సున్నతి గలవాడవై ఉన్నావా? లేకపోతే భౌతికమైన ఆచార సంబంధమైన క్రైస్తవుడుగా ఆచారము నీ పాపమును తీసివేయదు. నీవు పరిశుద్ధత సున్నతి చేయించుకున్నంత మాత్రాన్ని నీవు పరిశుద్ధుడవు కాలేవు. కాబట్టి నీవు దేవుని హృదయంలో చేర్చుకొని ఆత్మ కల్మషము లేకుండా రక్తం చేత కడగబడి నీతి, యథార్థత, పరిశుద్ధత కలిగి జీవించిన వాడే సున్నతి గలవాడై ఉంటాడు. ఇది మనం గమనించాలి. ఇది మొదటి విషయం. రెండోదిగా రోమీయులకు రాసిన పత్రికలో చూడండి, 2వ అధ్యాయము 29వ వచనాన్ని నేను చదువుతాను. అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్యయు, కలహము, కపటము, వైరమను వాటితో నిండిన వారై. 28వ వచనం, మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటియ్య నొల్లక ఉండిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించాడు. కనుక మనము ఆచార సంబంధమైన సున్నతి పొంది దేవునికి మరి అయిష్టమైన కార్యాలు చేస్తూ మేము యూదులము, సున్నతి పొందినాము అని వారు అతిశయపడుతున్నారు. కనుక అది నిజమైన సున్నతి కాదన్నదే మరి దేవుడు పౌలు ద్వారా చెప్తున్నాడు. ప్రియులారా, మనం ఇక్కడ చూస్తే వారి నమ్మకము, యూదులు, యూదా మతస్థులు శరీరానుసారమైన సున్నతిని మరి ఇముడ్చుకొని ఉన్నారు. వారి నమ్మిక సున్నతిలోనే ఉన్నది అని వారు ఆలోచిస్తున్నారు. కానీ నిజమైన సున్నతి గురించి పౌలు గారు చెప్తున్నాడు. నిజమైన సున్నతి ఆత్మ రక్షించబడి దేవుని బిడ్డగా అంగీకరించబడి బాప్తీసం తీసుకొని ఆత్మ నియమము ద్వారా నడుచుకొనుటయే నిజమైన సున్నతి. ఇది రెండవది. అందుకనే ప్రియులారా, మనం చూస్తే 28వ వచనం రోమా 2:28లో, మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటు ఇయ్యలేదు కానీ భౌతికంగా సున్నతి పొందుతున్నారు. ఇవన్నీ ఏవి కూడా మానలేదు, భౌతిక దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయినారు కనుక చేయరాని కార్యాలు వారు చేస్తున్నారు. సున్నతి పొందిన వారే కానీ చేయరాని కార్యాలు చేస్తాం. ఇది నిజమైన సున్నతి అంటారా? కాదు. అందుకనే 3వ అధ్యాయం 3వ వచనంలో ఫిలిప్పీలు రాయబడేది ఉన్నది. ఏంటంటే ప్రియులారా, మనం గమనిస్తే మరొకసారి ఆ మాట నేను చదువుతాను. ఎందుకనగా శరీరమును ఆస్వాదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించు వారము. ఇది నిజమైన సున్నతి. ఈ సున్నతి కలిగిన వారే నిజమైన క్రైస్తవులు, నిజమైన సున్నతి పొందిన వారుగా పరిగణించబడతారు. ఈరోజు నీవు నిజమైన సున్నతి గలవాడవై, సున్నతి గలదానవై మనం ఉన్నామా అనే విషయాన్ని పరిశీలన చేసుకొని, ఒకవేళ ఆచార సంబంధమైన సున్నతి ఆచరించి మనం నీతిమంతులమని అనుకుంటే అది చాలా పొరపాటు. కాబట్టి సరి చేసుకుందాం. ఆత్మచేత పాపము నుండి వేరు చేయబడిన వారంగా ఉన్నవారే సున్నతి గలవారు. యేసు ప్రభువుని హృదయంలో చేర్చుకొని తనను అంగీకరించి మారు మనసు పొంది ఆత్మరక్షణ పొందిన వారే సున్నతి, నిజమైన సున్నతి గలవారు. అంటే వారు ఆత్మలో అనగా హృదయంలో పాపమును వేరు విడిచిపెట్టారు కనుక ఇప్పుడు క్రీస్తును వెంబడిస్తున్నారు. అర్థమైందా? పాపమును విడిచిపెట్టి సున్నతి అంటే వేరు చేయబడుట అని మనం విన్నాం కదా. కనుక పాపమును విడిచిపెట్టడం అంటే వేరు చేయబడినట్టే కదా, ప్రత్యేకించబడినట్టే కదా. అంతకుముందు శరీరానుసారంగా ఆలోచించేవాడు ఇప్పుడు ఆత్మానుసారంగా నడుచుకున్నట్టే కదా నిజమైన సున్నతి. ఇది రెండవ విషయం. కనుక ఈరోజు మనం నిజమైన సున్నతి పొందుకున్నామా అనే విషయంలో మనల్ని మనమే పరిశీలన చేసుకొని, భౌతిక సంబంధమైన సున్నతి గలవారం అంటే భౌతికంగా క్రైస్తవులంగా పిలువబడుతున్నాం కానీ అంతరంగ హృదయంలో క్రీస్తును ధరించుకున్నటువంటి లక్షణాలు మనలో లేవు. కనుక మనం పరిశీలించుకొని ఆత్మచేత శరీర క్రియలను చంపి ఆత్మ నియమము ద్వారా మనము సాగిపోవాలి. ఇది రెండవ విషయం. మూడవదిగా మనం గమనిస్తే చూడండి ప్రియుల, 4వ అధ్యాయంలో రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే 11వ వచనం నుంచి 12వ వచనం, మరియు సున్నతి గలవారికి తండ్రి అగుటకు అనగా సున్నతి మాత్రము పొందినవారు గాక మన తండ్రి అయిన అబ్రహాము సున్నతి పొందక మునుపు అతనికి కలిగిన విశ్వాసము యొక్క అడుగుజాడలను బట్టి నడుచుకొనిన వారికి తండ్రి అగుటకు అతడు ఆ గురుతు పొందెను. అర్థమైందా? కనుక మరియు సున్నతి గలవారికి తండ్రి అగుటకు అంటే సున్నతి గలవారికి తండ్రి అగుటకు అనగా అబ్రహాము సున్నతి పొందక మునుపు అతనికి కలిగిన విశ్వాసము యొక్క అడుగు జాడలను బట్టి నడుచుకొనిన వారికి తండ్రి అగుటకు అతడు ఆ గురుతు పొందెను. కాబట్టి మనం గమనించాలి. 11వ వచనంలో మనం గమనిస్తే సున్నతి లేని వారైనను నమ్మిన వారందరికీ అతడు తండ్రి. అంటే సున్నతి పొందకపోయినా యేసుక్రీస్తునందు విశ్వాసముంచి పాపం నుండి వేరు చేయబడిన ఎడల నీవు సున్నతి పొందినట్లే. చూడండి, కాబట్టి నువ్వు ఈరోజు సున్నతి, భౌతికమైన సున్నతి పొందుకొని నీవు అతిశయిస్తున్నావేమో, నేను సున్నతి గలవాడను, నేను యూదుడను అని. అంత మాత్రాన నీలో నుండి పాపం వేరు చేయబడకపోతే నీవు నిజమైన సున్నతి పొందలేదు. ఈరోజు పరిశీలించుకుందాం. మూడోదిగా, నిజమైన సున్నతి పొందావా? నీవు దీవించబడతావు. దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. చూద్దాం, కొలస్సీలకు రాసిన పత్రికలో 2వ అధ్యాయము 11వ వచనంలో, కొలస్సీలో 2:11లో మీరును క్రీస్తు సున్నతి యందు శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి ఆయన యందు ఆయన యందు చేతులతో చేయబడిన సున్నతి పొందితిరి. మీరు బాప్తీసమునందు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారై ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి. కాబట్టి మనము పాపము నుండి వేరు చేయబడాలి, శరీరేచ్ఛల నుండి విసర్జించబడాలి. ఆయన యందు చేతులతో చేయబడిన సున్నతి పొందితిరి. చేతులతో చేయబడిన సున్నతి పొందినారు, కానీ వారి హృదయంలో పాపం అనేది ఇంకా విడిచిపెట్టలేకపోయారు. కాబట్టి అది నిజమైన సున్నతి కాదు. కనుక ఈరోజు మనం ఆలోచన చేసి ఒక నిజమైన తీర్మానం చేసుకొని నిజమైన సున్నతి గలవారమై ఉన్నామా అంటే పాపం నుండి వేరు చేయబడ్డామా, పరిశుద్ధత కలిగి జీవిస్తున్నామా, దేవుని కొరకు నడుచుకుంటున్నామా అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ప్రియులారా, మనం ఆ విధంగా నడుచుకోవాలి. అందుకనే ఈ అధ్యాయం అంతా కూడా 4 భాగాలుగా విభజించబడుతూ వచ్చింది. ఆత్మచేత సేవ చేయాలి, శరీరమందు నమ్మిక ఉంచుకొనకుండా ఆత్మచేతనే నడిపించబడాలి. రెండవదిగా క్రీస్తు నిమిత్తము సమస్తము నష్టంగా ఎంచుకున్నాడు పౌలు. మనం కూడా ఆ విధంగా నష్టంగా ఎంచుకున్న వారమే నిజమైన సున్నతి పొందినవారు. మూడవదిగా క్రీస్తును వెంటాడుట చేత ఆయనను సంపాదించుకుంటాము. సున్నతి పొంది దేవుని విడిచి నేను రక్షించబడ్డాను అని అనుకుంటే కుదరదు. క్రీస్తును వెంబడించాలి, ఆత్మచేత ఆత్మనియమంలో నడుచుకోవాలి. అదే నిజమైన సున్నతి. అంతేకాదు, నాలుగోదిగా దేహమును రూపాంతరము కొరకై క్రీస్తు నిమిత్తం ఎదురు చూడాలి, నిరీక్షణ కలిగి ముందుకి సాగిపోవాలి. అదే నిజమైన సున్నతి. ఈ 4 విషయాల్లో మనం పరిశీలించుకొని దేవుని కొరకు క్రీస్తును సంపాదించుకున్నట్టుకై ఆయనను వెంటాడే వారంగా ఉండుటయే నిజమైన సున్నతి. కాబట్టి ఆ సున్నతి పొందిన వారమై ఉంటున్నామా? పరిశీలించుకొని దేవుని కొరకు నమ్మకంగా పాపము నుండి వేరు చేయబడి దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తూ నీతి, యథార్థత, పరిశుద్ధత కలిగి మనందరము నడుచుకొనుటకు దేవుడు మనలను ఈ ఉదయకాల సమయంలో సిద్ధపరిచి ఈ దినమంతా కూడా మనకు తోడై ఉండి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవానికి స్తోత్రాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 3వ వచనములో నాయనా మీరు ఈరోజు వాక్య ధ్యానంలో సహాయపడుతూ వచ్చారు. దేవా, ప్రార్థించమని కోరినటువంటి నీ ప్రియుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవా, ఫ్యామిలీ సమస్యలతో ఉన్నటువంటి వారి ప్రార్థన మీరు ఆలకించి వారి కొరకు ప్రార్థిస్తున్నాం. సహాయం చేసి కృప దయచేయండి. దేవా, రాజు కొరకు ప్రార్థిస్తున్నాను. జయరాజు తన మనవి కూడా ఆలకించి కృప అనుగ్రహించము. అలాగే ఆరోగ్యం కొరకు ప్రార్థించమని కోరినారు ప్రియ సహోదరి సహోదరులు, వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. పాల్ రక్షణ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి, స్వస్థతనివ్వండి, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి కోరుకుంటూ ప్రార్థించమని కోరిన నీ ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో, కనికరించము, దయచూపించు, సహాయపడుతురమ్మని కోరుకుంటూ ఈ వాక్య భాగంలో.